పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. నిన్న చాలా హడావుడి హడావుడిగా మా ఇంట్లో అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకున్నానండి. ఆ వ్రతం అందరూ చుట్టాలు వాళ్ళు అందరూ వచ్చారు. చాలా హడావుడి హడావుడిగా చుట్టాలు భోజనాలు అన్నీ కూడా హడావుడైంది. నేను మా పాప కలిసి ఇద్దరం కలిసి ఓ 30 మంది దాకా అయ్యారండి. బూర్లు, పులిహార, సత్యనారాయణమూర్తి వ్రతం కూడా చేసుకుంటానండి అదే రోజు. సత్యనారాయణమూర్తి వ్రతం, తర్వాత సత్యనారాయణమూర్తి ప్రసాదం, తర్వాత పులిహార, అప్పాలు అన్నీ చేసి 2 కూరలు, పప్పు, పులుసు, దోసవకాయ, కొబ్బరికాయ, మామిడికాయ పచ్చడితో చాలా చాలా తిన్న ప్రతి వాళ్ళు కూడా చాలా బాగున్నాయి వంటలు అని చెప్పి చాలా మా పాపని నన్ను కూడా అప్రిషియేట్ చేశారండి. చాలా ఆనందపడ్డాము. కడుపు నిండా భోంచేసి వెళ్ళారు. నేను వ్రతాలు రెండూ అయ్యాయండి. ఈవేళ అనుకోకుండా పౌర్ణమి. అసలు ఈవేళ నేను సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి, అయితే నిన్నే కదా చేసుకున్నానని ఈవేళ నెమ్మదిగా కొంచెం పూజ చేసేసుకుని దేవుణ్ణి ఎత్తేసాను అనమాట అండి. అయితే ఇప్పుడు ఈవేళ మీకు ఒక మంచి కర్రీ చూపెడతానండి. ఆ కర్రీ ఎలాగంటే మనం ప్లేట్లో పెట్టుకునైనా తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా బాగా తింటారు, పెద్దవాళ్ళు తింటారు. అది ఏం కూర అంటేనండి గుమ్మడికాయ కూర అండి, తీపి కూర. గుమ్మడికాయ ముక్కలు, ఇదిగో కూర గుమ్మడికాయ ముక్కలండి ఇవి. తీపి కూర చేస్తున్నాను. ఇది శనగపప్పులో వేసుకోవచ్చు, ఇంకా రకరకాలు ఉన్నాయి, నేను మీకు చెప్తాను. ఈవేళ నేను తీపి కూర చేస్తున్నాను. దానికి కావాల్సింది ఉప్పు, పసుపు, బెల్లం, చింతపండు పులుసు, తర్వాత పోపు సామాన్లు అండి. ఇగో మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు, కరివేపాకు ఇవేనండి. నేను ఈ కూర ఎలా చేస్తాను ఏమిటి అన్నది చూద్దాం, వీడియోలోకి రండి. ఇదిగోనండి, ముందర ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం చక్కగాను. స్టవ్ వెలిగించి, ఇది చాలా పూర్వకాలం నాటి పాతకాలం నాటి వంటేనండి ఇది మనకి. ఎందుకంటే ఇది చాలామంది రకరకాలుగా వండుకుంటారు. ఇది ఎలా ఉంటుందంటే గుమ్మడికాయ పచ్చిశనగపప్పు వేసి వండుకుంటారండి, చాలా బాగుంటుంది అది కూర. చాలా ఎంత బాగుంటుందంటే అది కమ్మగా అన్నంలోను వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటేను ఆ కూర చాలా బాగుంటుందండి. అది మా వాళ్ళు చాలామంది అస్తమానం ఒక గుమ్మడికాయ కొడితే 4 రకాలుగా చేసేవారు. చేసి కూరలు అవి వండి పెట్టేవారు మాకు. ఇదిగో మినప్పప్పు వేసి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అంతేనండి. కొద్దిగా ఇంగువ పెసరు వేసానా లేదా అని అంతే. అదే వేసి ఇది ఎర్రగా పోపు వేగాలి. చూడండి ఎంత అంటే ముక్కలకి పులుసులో అయితే గుమ్మడికాయకి తొక్క తీయక్కర్లా. తొక్క తీసి పులుసులో వేసామంటే మొత్తం అలా విచ్చిపోతుంది ముక్క. ఈ కూర మటుకు పేస్ట్లా ఉడగాలి కాబట్టి దీనికి ముక్క తీయాలి. ముక్క తీసి ఆ పై తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కల కింద తరుక్కుంటే చక్కగా పేస్ట్ లాగా ఉడికిపోయి, అప్పుడు ఈ బెల్లం కూడా మనం వేసే టైంలోనే వెయ్యాలండి. పాకం వచ్చినట్టు ఉడుకుతుంది చక్కగానే. బెల్లం చింతపండు కలిసి పాకం వచ్చినట్టు ఉడుకుతుంది. ఇదిగో ఈ పోపు వేగాక ఇదిగో కరివేపాకు వేసుకుని చక్కగా చాలా మంచి ఫ్లేవర్తో ఉంటుందండి కూర కూడా. ఎంత బాగుంటుందంటే ఇది మనం ఈ చింతపండు పులుసు కొద్దిగా వేస్తాం, మరీ ఎక్కువ వేస్తే పులుపు అయిపోతుంది. సమానంగా వెయ్యాలి, వెయ్యకపోతే టేస్ట్ రాదు, ఎక్కువ వేస్తే పులుపు అయిపోతుంది. అందుకని సమానంగా వేసుకుని ఇదిగో పోపు చక్కగా ఎర్రగా వేగింది చూసారా, అదిగో వేగింది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ గుమ్మడికాయ ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. ఏం పెద్ద ఇదేం కాదండి, చాలా సులువుగా చేసే కూర ఇది. 5 నిమిషాల్లో చేసి అక్కడ ఎట్టచ్చు. ఏదైనా సులువే, దాని ప్రాసెస్ మనకి మైండ్కి చక్కగా పట్టిందనుకోండి సులువులన్నీ మనకే వస్తాయి. ఆ సులువుగా వంట ఎలా చేయాలి. నిన్న మరి 35 మంది అయ్యారండి. 35 మందికి నేను మా పాప ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా దొండకాయ కారం పెట్టి కూర వండాం. తర్వాత అదేంటది ఆదిటికాయ ఆవ పెట్టి కూర వండామండి. దప్పలం పులుసు పెట్టాం, గుమ్మడికాయ ముక్కలు అవన్నీ వేసి దప్పలం పులుసు పెట్టాం. తర్వాత ఏమో దోసావకాయ వేసాం. పొద్దుటే తెల్లారగట్లే మడిగట్టుకు దోసావకాయ వేస్తే భోజనాల టైంకి అయిపోయింది. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేసామండి. ఎంత బాగున్నాయంటే ఐటమ్స్ అన్నీ కూడా నేను చెప్పడం కాదు, తిన్నవాళ్లే చెప్పారు. అంచేత 35 మందికి నేను పాపే చేసేసామండి. బూరి, పులిహార, నెయ్యప్పాలు, నేతప్పాలండి, సత్యనారాయణమూర్తి ప్రసాదం అన్నీ కూడా చక్కగా చేసి అందరికీ ఒబ్బిడిగా సమానంగా మిగిలిపోకుండా వెళ్ళే వాళ్ళందరికీ కూడా ప్యాకింగులు చేసి ఇచ్చామండి. చక్కగా అన్నీ కూడా పట్టుకెళ్ళి చాలా హ్యాపీగా ఉన్నారు. ఇదిగో ఇప్పుడు మనం పసుపు అండి కొద్దిగా ఈ పసుపు వేసి తర్వాత దీనికి సరిపడ ఉప్పు, అదిగోండి ఉప్పుది సరిపోతుంది. ఇది వేసాక మనం ఏం చేయాలంటే ఒక్క నీళ్ళ చుక్క వేసి దీన్ని సన్న సెగన మూత ఎడితే ఇది మగ్గిపోతాయండి ముక్కలు. అప్పుడు మళ్ళీ ఏం వెయ్యాలి అనేది మగ్గాక నేను మళ్ళీ మీకు చూపెడతాను.
ఇదిగోనండి, చూసారా ఇప్పుడు ఇదిగో ముక్కలు ఏం అక్కర్లేదండి, చాలా తొందరగా మగ్గిపోతాయి ఇవి. దీనికి ఇలాగా వేడి తగలటమే. చూసారా ఎలా మగ్గిపోయాయో, అదిగో చాలా బాగుంటుందండి కూర. ఇప్పుడు ఏం చేయాలంటే చింతపండు పులుసు అండి కొద్దిగా తీసుకుంచుకున్నాక ఇది పుల్ల పుల్లగా తీయ తీయగా ఎంత బాగుంటుందంటే కూర. ఒక్కసారి నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి అప్పుడు ఎలా ఉందో చెప్పండి. నేను చెప్పడం కాదండి కబుర్లు, మీరు కూడా చేసుకుంటే ఓహో ఆవిడ చెప్పింది కరెక్టేను, మనకి చాలా బాగుంది కూరని మీరు చేసి పెద్దవాళ్ళకి పిల్లలకి పెడతారు. ఇప్పుడు తీపి కొంచెం ఎక్కువే వేసుకుంటారండి దీంట్లోనూ, బెల్లమే కాబట్టి పర్వాలేదు మనకి. ఆ తీపి కొంచెం అలా వేసి సరిపడ తీపి. మీకు తీపి ఎక్కువ ఇష్టం లేదనుకోండి, ఎక్కువ ఇష్టం లేనప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా అయినా వెయ్యాలండి. ఆ కూరకు ఆ తీపి వేస్తేనే బాగుంటుంది. ఇదంతా కలిసి చక్కగా తేనె పాకంలో ఉడుకుతుందండి కూర. తేనె పాకం ఎలా ఉంటుందో అలా ఉడికిపోతుంది. ఆ ఉడికాక దగ్గర పడ్డాక మీకు మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగో చూద్దామండి కూర ఎలా వచ్చిందో చూద్దాం ఇప్పుడు. అదిగో చూసారా ఎలాగా ఎంత బాగా దగ్గరగా ఉడికిపోయిందో. ఇదిగో పేస్ట్, మరీ పేస్ట్లా చేసుకోకుండా ఒక్క చోట కొద్ది కొద్దిగా కొంచెం ముక్కలా కనపడుతుంటే బాగుంటుంది. ఇదిగో ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే, ఇదిగో చూసారా పాకం వచ్చేలా ఉడికేసింది అనమాట. అంత బాగుంటుంది కూర. దీనికి ముసలాళ్ళు కూడా చాలా బాగా తింటారండి. ఇందాక మీకు ఈ శనగపిండి చూపెట్టడం పక్కన పెట్టాను కానీ చూపెట్టలేదు. లాస్ట్లో ఇదిగో అదిగో కొద్దిగా శనగపిండి, ఓ చెంచాడు శనగపిండి చల్లితే మీకు దగ్గరగా వచ్చేస్తుంది అన్నమాట కూర. అది తడిపి నీళ్ళల్లో కలిపి పోయకూడదండోయ్, పొడిపిండే వెయ్యాలి. మళ్ళీ నీళ్ళలో తడిపోస్తే బొంబాయి చట్నీలో వచ్చేస్తుంది, అలా కాదు. ఇదిగో ఇప్పుడు ఇలాగా ఇది మీరు చక్కగా చిన్న చిన్న ప్లేట్లలో వేసి ముసలాళ్ళకి ఇవ్వండి, ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు, మెత్తగా తినేస్తారు. పిల్లలకి ఇవ్వండి, ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. ఏంటది తాండ్రలాగాను అంత బాగుంటుంది అన్నమాట ఇది. ఉప్పు పులుపు బెల్లం అన్నీ కలిపి చక్కటి కూర అండి ఇది. అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందోనండి కూర. మేమైతే చిన్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఈ కర్రీ మీకు ఈవేళ ఇంట్రడ్యూస్ చేద్దామని నేను ఈవేళ పొద్దున్నే మొదలెట్టాను అన్నమాట. ఇదిగోనండి, చాలా బాగుంటుంది. అందుకని మీరు అందరూ కూడా ఇలాగే చేసుకోండి నేను చెప్పినట్టేను. ఇదిగోనండి, ఇంతేనండి గుమ్మడికాయ బెల్లం పెట్టి కూర. వేడి వేడి నెయ్యి, అదే ఆ రోజు కాసిన నెయ్యి ఉందనుకోండి ఇంకా బాగుంటుంది, ఎంత బాగుంటుందో. ఇది ఒక గిన్నెలో తీసేసుకుందాం.
ఇదిగోనండి మీ అందరి కోసం పుల్ల పుల్లగా తీతీగా పెద్ద గుమ్మడికాయ. గుమ్మడికాయ అంటే కూర గుమ్మడికాయ అని అడగాలి, బూడిద గుమ్మడికాయ కాదండి. కూర గుమ్మడికాయ తోటి చక్కటి టేస్టీగా ఉండే పాతకాలం నాటి గుమ్మడికాయ బెల్లం వేసి కూరండి. ఈ గుమ్మడికాయని రకరకాలుగా చేసుకోవచ్చు. దప్పలం పులుసు పెట్టుకోవచ్చు, శనగపప్పు వేసి ఉడికించగా చేసుకోవచ్చు, నెక్స్ట్ మళ్ళీని హల్వా చేసుకోవచ్చు. ఎన్నో రకాలు ఉన్నాయండి. మీకు అన్నీ ముందర ముందర అన్ని వీడియోలు నేను మీకు చక్కగా అర్థమయ్యేలా చెప్పి నేను చేస్తాను. మీరు అందరూ నేర్చుకుందరు. కానీ ఈ కూర మీ పెద్దవాళ్ళకి పెట్టినా ఎంత మెత్తగా చక్కగా తింటారండి. వాళ్ళు హ్యాపీగా తింటారు. చిన్న గిన్నెలో వేసి ఓ చెంచా వేసిస్తే ఎంత బాగా తింటారోనండి పిల్లలు పెద్దలు కూడా. నేను చెప్పినట్టుగానే చేసి మీ పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి పెట్టి మీరు కూడా తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ మీరు అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.